హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక హెల్దీ రెసిపీ అండి. అదేంటంటే తోటకూరతో మనము తోటకూర చిత్రాన్నం చేస్తామండి. మరి ఆకుకూరలు తినని వారికి మ్యాజిక్ చేసి మనం ఈ విధంగా తినిపించవచ్చు. అలాగే ఇది పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా భలే యమ్మీగా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. తోటకూర చిత్రాన్నం చేయడానికి ముందుగా మనకి తోటకూర కావాలి. 2 కట్టలు తోటకూర తీసుకున్నాను నేను. ఇది నీట్గా కడిగేసి మనం కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. ఈ లోపల మనము రైస్ వండుకోవాలన్నమాట. అన్నం వండి ఉంచుకోవాలి. నేను బియ్యం కడిగి నానబెట్టాను. అన్నం వండేసి తోటకూర కట్ చేసి ఇంకా కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు మన చిత్రాన్నానికి ముందుగా ఇవి కావాలండి. నువ్వుపప్పు 2 స్పూన్లు తీసుకున్నాను. ఎండుమిర్చి 3 తీసుకున్నాను. ధనియాలు 1 స్పూను, చిన్న స్పూను. అలాగే జీలకర్ర 1 స్పూను, కొద్దిగా చింతపండు అండి, ఒక చింతకాయ అనమాట. అంటే నిమ్మకాయలో సగం అంతా చింతపండు కావాలి, ఎక్కువ అవసరం లేదు. ఇవి మనము డ్రై రోస్ట్ చేసి పొడి చేయాలన్నమాట. ఇవి డ్రై రోస్ట్ చేసి చల్లారే లోపల మనము తోటకూర ఇలా చిన్నగా కట్ చేసుకుని మగ్గించుకుందాము. ఇవేమో చల్లారనిచ్చి పొడి చేద్దాము. ఈ లోపల అన్నం ఉడుకుతుంది. అన్నం ఉడికే లోపల మనం రెడీ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఇవన్నీ మనము ఆయిల్ వేయట్లేదు, డ్రై రోస్ట్ చేయాలన్నమాట. కొంచెం ఇది నువ్వు పప్పు చిటపట్లాడుతుంది కదండి, చిటపట్లాడేటప్పుడు మనం తీసేసి చల్లారనిచ్చి గ్రైండ్ చేయొచ్చు. ఇలా దోరగా వేస్తే చాలండి. ఇలా లైట్గా కలర్ వస్తే చాలన్నమాట. వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసేసి ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి తోటకూర మగ్గిందాం. ఇవి ఇలాగా ప్లేట్లోకి తీసేసాను. చూసారా, లైట్ కలర్ వచ్చింది. ఇలా వేయిస్తే చాలు. అదే కడాయిలో ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుని, ఏమీ వేయొద్దు పప్పులు, అన్నంలో వేద్దాము. ఓన్లీ తోటకూర మగ్గించడానికి కొంచెం ఆయిల్ వేసాను. మనం ఇంకా పప్పులు ఏమి వేయకుండా డైరెక్ట్ తోటకూర వేసేద్దాం. ఇంక దీంట్లో ఏమీ వేయొద్దు, దగ్గరికి మగ్గించడమే. కొద్దిగా సాల్ట్ వేద్దామండి. ఈ ఆకు మట్టికే, అన్నంలో మరలా వేసుకుంటాం మనం. ఇప్పుడు ఆకు మట్టికి వేద్దాం. కొంచెమే ఆకు చప్పదనం పోవడానికి అనమాట. రైస్లో మరలా మనం వేసుకుంటాం. అయితే ఇది కొంచెం హైలో పెట్టాలి. వాటర్ ఉంటుంది కదా ఆకులోను, హైలో పెట్టి ఇలా మనం కలుపుతూ దగ్గరికి మగ్గిస్తే అది మెత్త మెత్తగా ముద్దగా అయిపోదు అనమాట, పొడి పొడిగా అవుతుంది. ఇలా మనం హైలో పెట్టి కలుపుతూ ఉండాలి. పొడి పొడిగా అయితే మనం స్టవ్ ఆపేయచ్చు అనమాట, ఆకు ఉడికిపోతే.
ఇలా దగ్గరికి వేయించాలన్నమాట. ఇందులో వాటర్ అంతా అయిపోయింది చూసారా. హైలో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే ఇలా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇది మనం ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఇది చల్లారుతుంటుంది. ఈ లోపల మనము ఈ నువ్వుపప్పు పొడి చేసుకుందాం. తోటకూర మగ్గించి పక్కన పెట్టుకున్నాం కదండి. అలాగే మనము వేయించుకున్న ఈ నువ్వుపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇలా పొడి చేసుకోవాలన్నమాట. అన్నం ఉడికిపోయి రెడీగా ఉంది. అయితే దీంట్లోకి మనకి కొంచెం పోపు సామాన్లు కావాలి. కొద్దిగా జీడిపప్పు, అలాగే పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కావాలన్నమాట మనకి. ఇప్పుడు మరలా మనము స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. ఆయిల్ వేసుకుందాం. ఇందాక తోటకూరలో కూడా మనము ఆయిల్ వేసి మగ్గించాము. సో ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ముందుగా మనము జీడిపప్పు ఫ్రై చేసి తీసేసుకుందాం పక్కకి. జీడిపప్పు గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. దీన్ని వేయించి పక్కకి తీసేసుకుందాము. లైట్గా కలర్ వస్తే చాలండి, మరి డార్క్గా అవసరం లేదు. ఈ కలర్ వస్తే చాలు, తీసేసుకుందాం జీడిపప్పు. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఈ తీసుకున్న పల్లీలు, శనగపప్పు, ఆవాలు ఇవన్నీ వేసేద్దాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఈ పల్లీలు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, ఆవాలు ఇవి మంచిగా వేగనిద్దాము. పల్లీలు కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, పల్లీలు మంచిగా వేగనిద్దాం. ఈ పల్లీలు చక్కగా వేగాయి చూసారా. ఇప్పుడు మనము ఈ పచ్చిమిర్చి, కరివేపాకు వేసేద్దాం. చూసుకోండి, కరివేపాకు వేయడం వల్ల ఆయిల్ చిటపటలాడుతుంది, చూసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా పసుపు వేద్దాము, కొంచెమే పసుపు. అలాగే మనము వేయించి పొడి చేసి ఉంచుకున్నాం కదండి, ఈ పొడి ఇందులో వేసేద్దాం. ఈ నువ్వు పప్పు పొడి ఇందులో వేసేసాము. అయితే ఇప్పుడు మనము రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. ఆల్రెడీ తోటకూరలో మనం కొద్దిగా వేసుకున్నాము. మనం వేసే రైస్ని బట్టి వేసుకోవాలన్నమాట సాల్ట్. రైస్ చూసుకుని సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా ఇలాగా కలిపేసిన తర్వాత మనము రైస్ ఇందులోకి వేద్దాం. ఈ పొడిలోనే మనము పసుపు, సాల్ట్ వేసాం కదా. ఇప్పుడు రైస్ వేసేసి ఈ రైస్ వేసేసాం కదా, పైనుండి మనం మగ్గించుకున్న ఈ తోటకూర వేసేయాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ఇలా అయితేనే తోటకూర బాగా ఉడుకుతుందండి. అంటే మనము ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసాం కదా, ఆ తాలింపులో వేసామనుకోండి సరిగా మగ్గదనమాట. ఇప్పుడు మనము ఈ తోటకూర మనము పెట్టిన ఈ పోపు పల్లీలు ఇదంతా దీన్ని కలిసేటట్టుగా మనము చక్కగా కలిపేసుకోవాలన్నమాట. రైస్ కొంచెం ఉడకబెట్టిన తర్వాత చల్లారనిస్తే బాగుంటుందండి, ముక్క అయిపోకుండా ఉంటుందన్నమాట. లేదంటే వేడివేడిది ఇలా కలపడంలో ముక్క ఇరిగిపోతుంది కదా. మనం వేసిన ఈ తాలింపు తోటకూర మొత్తం రైస్కి పెట్టేటట్టుగా ఈ విధంగా కలపాలండి. మనం ఇలాగా చెక్క గరిటతో కలపడం వల్ల రైసు విరిగిపోకుండా ఉంటుందన్నమాట. మొత్తం ఇదంతా దీనికి పట్టేటట్టు మనము ఇలా కలిపేసుకున్న తర్వాత పైనుండి కొద్దిగా నెయ్యి వేస్తే బాగుంటుందండి. కొంచెం నెయ్యి ఇలాగా ఆ ఫ్లేవర్ తెలుస్తూ బాగుంటుందన్నమాట తినడానికి. సో ఇదంతా కలిపేసి నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా మగ్గించి తర్వాత స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఒక్క నిమిషము మనం అలా మూత పెట్టి మగ్గించాం కదండి. మనం వేసిన ఈ ఫ్లేవర్స్ నెయ్యి ఇవన్నీ రైస్కి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు సో యమ్మీగా బాగుంటుంది. అయితే సాల్ట్ చూసుకోండి, మరీ సాల్ట్ ఎక్కువేం అవసరం లేదు, ఎందుకంటే మనం తోటకూరలో వేసాము, తర్వాత పోపులో తాలింపులో కూడా వేసాము కదా. ఇప్పుడు మనము ఈ జీడిపప్పుతో ప్లేట్లోకి గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. మనం ఇందులో చింతపండు వేసాం కదా, ఆ చింతపండు పులుపు తెలుస్తుంది. అలాగే మనము నువ్వుపప్పు వేసాము, ఆ నువ్వుపప్పు టేస్ట్ తెలుస్తుంది. అలాగే నెయ్యి వేసాము పైన, చాలా కమ్మ కమ్మగా బాగుంటుందండి. పిల్లలు ఆకుకూరలు తినడానికి పేచీ పెడతారు కదా, చాలామంది ఆకుకూరలు తినరు కదండి. వాళ్ళకి మనము ఈ విధంగా చేసి పెడితే మ్యాజిక్ అన్నమాట. ఆకుకూరలు తినని వారి చేత మనం మ్యాజిక్ చేసి ఈ విధంగా ఆకుకూరలు తినిపించవచ్చు. ఆ రుచిని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఆ ఆకుకూరలో ఉండే పోషకాలు కూడా వాళ్ళు పొందుకుంటారు. ఇలాగ మనము మళ్ళీ జీడిపప్పుతో పైన గార్నిష్ చేస్తామనుకోండి, చాలా అందంగా బాగుంటుంది, లుక్ చూడడానికి బాగుంటుంది. వెంటనే తినడానికి వచ్చేస్తారనమాట ఇంట్లో వాళ్ళు. ఈ ఆకుకూరలు కూడా వాళ్ళు తినేస్తారు. ఆకుకూరలు అనగానే మరి calcium, iron, vitamin A, fibre ఇవన్నీ ఉంటాయి కదండి. మరి పిల్లలు తింటలేదండి, మనం వాళ్ళని వదిలేస్తే ఎలాగా? ఏదో రకంగా అలవాటు చేయాలన్నమాట. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. మరి పిల్లలకు కూడా ఇలాంటి మంచి మంచి హెల్దీ ఫుడ్ అలవాటు చేస్తూ ఉండాలి. ఎంతసేపు బయట ఫుడ్డే కాకుండా మనం ఇంట్లో మంచి వెరైటీలు చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తిని ఆ రుచిని ఎంజాయ్ చేస్తారు. ఓకే అండి, thank you for watching.